మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
ఇక కృష్ణా జిల్లా పెడన వైసీపీలో టికెట్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎమ్మెల్యే జోగి, ఎంపీ బాలశౌరికి మద్దతు తెలుపుతూ వైసీపీ నేతలు ప్రమాణం చేశారు. పెడనలో జోగి రమేష్ కే టికెట్ ఇవ్వాలని వైసీపీ నేతలు చేస్తున్న డిమాండ్ దృశ్యాలివి. జోగి రమేష్ కి టికెట్ ఇవ్వకపోతే పదవులకు రాజీనామా చేయాలని కూడా తీర్మానం చేసుకున్నారు. రాష్ట్రంలో చాలా స్థానాల్లో వైసీపీ అభ్యర్థుల మార్పు చేసేందుకు పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్న నేపథ్యంలో పెడనలో వైసీపీ నేతలు సమావేశమయ్యారు. అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, మార్కెట్ చైర్మన్లు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు సహా ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. పెడన ఎమ్మెల్యే టికెట్ జోగి రమేష్ కి, మచిలీపట్నం ఎంపీ టికెట్ బాలశౌరికి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలా ఇవ్వని పక్షంలో రాజీనామాకైనా సిద్ధమే అంటూ స్థానిక వైసీపీ నేతలు చేస్తున్న తీర్మానం ఇదిగో టీవీ నైన్ స్క్రీన్ పై చూడండి.
గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ జోగి రమేష్ గారికి మరియు పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి ఈ నియోజకవర్గం తరపు నుంచి మా వంతుగా, మా మండలం వంతుగా, మా గ్రామం వంతుగా, మా మున్సిపాలిటీ వంతుగా ప్రతి ఒక్కరూ జోగి రమేష్ గారికి అదే బాలశౌరి గారికి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ వారికి మేము.